హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరిలో నిన్న వచ్చేసి నందమ్మ గైరమ్మ నిమజ్జనం అనేది చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర 1 మంత్ ఉంచారు మా ఊరిలో నందమ్మని గైరమ్మని. మా ఊరు రామాలయంలో ఈ విధంగా నందమ్మని గైరమ్మని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత 1 మంత్ ఉంచి పూజ, భజనలు, కార్యక్రమాలు అన్నీ చేశారు ఈ 1 మంత్. ఈరోజు వచ్చేసి నిమజ్జనం కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు పూజ వగేరా అన్నీ చేసిన తర్వాత ఫైనల్గా అమ్మవారికి హారతులు ఇచ్చిన తర్వాత ఈ విధంగా బయటకు తీస్తున్నారు. ఈ విధంగా బయటకు తీసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి గుడికి తీసుకువెళ్తారు. మా ఊరిలో కేశవస్వామి ఆలయం ఉంది. ఆలయంలోకి తీసుకువెళ్తున్నారు. ముందు వచ్చేసి ఆలయం దగ్గరికి తీసుకువెళ్ళి దర్శించుకున్న తర్వాత ఊరంతా ఈ విధంగా ఊరేగిస్తారు. ఇదే వీడియో అనేది నేను మా అమ్మ వాళ్ళ ఊరిలో ఏ విధంగా నందమ్మని గైరమ్మని పెట్టారు, ఏ విధంగా చేశారు అనేది చూపించాను ఫ్రెండ్స్. అదేవిధంగా మా అత్తయ్య వాళ్ళ ఊరిలో కూడా ఇదే విధంగా చేస్తారు. కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. మేము వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరిలో నందమ్మ గైరమ్మ అంటాం. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఊరిలో వచ్చేసి గైరమ్మ అని అంటారంట. దీన్ని బట్టి ఒక్కొక్క ప్రాంతాన్ని, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. ఈ కార్యక్రమం అయితే సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే ఉంది. కాకపోతే పిలిచే విధానమే వేరేలా ఉంది అంతే. సేమ్ ఈ విధంగానే ఊరంతా ఊరేగిస్తారు. తర్వాత వచ్చేసి నిమజ్జనం చేస్తారు. ఇక్కడ కూడా సేమ్ అంతే ఫ్రెండ్స్. సేమ్ ఈ విధంగానే అందరూ ఊరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు ఫ్రెండ్స్. చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. చాలా చాలా బాగా జరిపించారు వచ్చేసి. ఈ విధంగా వెనకొకతను ముందు ఒకతను కావడి పట్టుకొని వెళ్తూ ఉంటారు. మధ్యలో అమ్మవారు. ఈ విధంగా కోలాటం ఏర్పాటు చేశారు. కోలాటం కూడా చాలా చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. మేమైతే మా చిన్నప్పుడు ఈ నందమ్మని గైరమ్మని తీసుకొచ్చిన టైంలో అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసేవారు. ఎందుకంటే 1 మంత్ అలా ఉంచేవారు. ఆ 1 మంత్ కూడా డైలీ కూడా అంటే ఈవినింగ్ టైము డైలీ 8 నుంచి 10 వరకు, లేకపోతే 7 నుంచి 10 వరకు ఆడుకునేవారు ఆ రోజుల్లో. ఇప్పుడైతే అలాంటివి ఏమీ ఆడట్లేదు కానీ ఆటలు అవి. అప్పుడైతే చాలా చాలా, ఇప్పుడైతే మొబైల్స్లో 24 గంటలు అందరూ మొబైల్స్లో ఉంటున్నారండి. అప్పుడైతే అలా కాదు, చాలా చాలా బాగుండేది. ఆ డేసే వేరు. ఇప్పుడైతే ఎప్పుడు వస్తాయా అంటే దీపావళి ఎప్పుడు వస్తుంది అన్న అంత ఆ టైం ఎప్పుడు వస్తుంది, దసరా ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసేవారిని. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో అయితే దసరా రోజు వచ్చేసి గైరమ్మని తీసుకొస్తారు. తర్వాత దసరా రోజు తీసుకొచ్చిన 5 డేస్ తర్వాత నందమ్మని తీసుకొస్తారు. సేమ్ ఇక్కడ అలానే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత 1 మంత్ ఇచ్చి 1 మంత్ కూడా భజనలు, పూజలు అన్నీ చేస్తారు.
కొంచెం సాయంకాలం అయ్యేసరికి కొంచెం హంగామాగా అనిపిస్తుంది. ఏంటంటే సందడిగా ఉంటుంది డైలీ కూడా. ఈ విధంగా కోలాటం అనేది ఏర్పాటు చేశారు. తర్వాత అమ్మవారికి ఊర్లో అందరూ కూడా సలివిడి, అరిసెలు, ఈ విధంగా శనగలు అని ప్రసాదంగా అందరూ ఏర్పాటు చేశారు. ప్రతి వీధిలో వాళ్ళు అందరూ కూడా కొంత కొంతగా కొంత కొంతమంది ఈ విధంగా తీసుకొచ్చి అరేంజ్ చేశారు. అమ్మవారికి సారి కింద ఈ విధంగా అరిసెలు, సలివిడి ఈ విధంగా ప్రసాదం రూపంలో అందరూ ప్రతి ఒక్కరూ తీసుకొచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Bye bye. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఊర్లో కూడా ఇదే విధంగా చేస్తారా ఏంటి అనేది నాకు పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఫైనల్గా ఇది వీడియో ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ప్రతి ఇయరు ఇదే విధంగా జరుపుతారు, ఇదే విధంగా చేస్తారు. అమ్మవార్ల ఊర్లో కూడా చేస్తారు, ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో కూడా చేస్తారు. Bye bye.